ఏమైంది Lucky? నిద్ర వస్తుందా నీకు? ఆ? మార్కెట్కి ఏమైందో ఏమో తెలియదు, అట్లా పడుకొని చూస్తా ఉంది. అది ఏం ఆలోచిస్తుందో ఏంటిదో Lucky గారికే తెలియాలి. ఇక నేనైతే మార్కెట్కి పోదామని కొన్ని సరుకులు అవి ఇవి కొంచెం అట్లనే ఐబ్రోస్ కూడా చేయించుకోవాలి, అన్ని పనులు ఉన్నాయి. ఫుల్ హెడేక్ అవుతుంది. పడుకున్న ఒక గంట మంచిగా పడుకున్నా, అందుకే ఫేస్ అట్లుంది. Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? ఇంకా నాకైతే అసలు కోల్డ్ ఇంకా తగ్గలేదు, అసలు ముక్కు కారట్లేదు. కాకపోతే ఇందులో నొప్పి పెద్దగా చీముడు అంటే కొంచెం దగ్గు వచ్చినప్పుడు దగ్గు వస్తుంది, కొంచెం తెమడలాగా లైట్గా అలా వస్తుంది, పెద్దగా కాదు. కానీ చెవులంతా మూసుకుపోతున్నాయి, ఫుల్ అసలు బ్లాక్ అయిపోయినాయి. సో అందుకని చెప్పేసి ఇవాళ స్పెషల్గా ఎందుకో చేపల పులుసు తినాలనిపించింది. అందుకని ఇవాళ అంగడికి అయినా వీక్లీ మార్కెట్కి, ఎస్పెషల్లీ చేపల కోసమే. ఎందుకంటే కొంచెం పులుసు చేసుకొని తింటే కొంచెం ఏమో నోరికి అసలు ఏది రుచి అనిపించట్లేదు, ఏది తినాలనిపించట్లేదు, చెప్పడానికి నవ్వులాటగా ఉంది కదా. సో అందుకని చెప్పేసి వెళ్ళిన. మొత్తానికి ఫిషెస్ అయితే తీసుకొచ్చిన. ఒక నలుగురు ఐదుగురు మన ఫాలోవర్స్ కూడా మీట్ అయ్యారు అనమాట. ఏదో వాళ్ళు కూడా డౌట్ఫుల్గా అడగాల వద్దా, వీళ్ళు యూట్యూబరా కాదా, ఇన్స్టానే నాది యూట్యూబ్ కంటే ఇన్స్టానే ఎక్కువ వైరల్ అన్నమాట. అందుకని చాలామంది అలా కొంతమంది, చాలామంది కాదు, ఒక ఐదు ఆరుగురు అయితే కలిసారు. అక్కడక్కడ అలా కలుస్తూ ఉంటారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అది మొత్తానికి చేపల పులుసు పెట్టడానికి అయితే రెడీ చేసేసిన. 1.5 కేజీ ఫిష్ తీసుకున్నా. పిల్లలకి మనిషి ఒక 2-3 ముక్కలు ఫ్రై చేసేసుకొని మిగతాదంతా పులుసు పెట్టేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయింది అనమాట. అది Lucky ఆ టీ దగ్గర కూర్చొని ఉంది, నేనేమో వంట ప్రిపరేషను. గిన్నె చూసి భయపడకండి, చిన్న గిన్నె పెట్టినా కానీ కొంచెం పెద్దదైతే కలిపినప్పుడు ముక్కలు అనేవి ఇచ్చుకోపోకుండా ఉంటుంది అని చెప్పేసి కొంచెం పెద్ద గిన్నె ఫ్రీగా కుక్ అవుతుంది కదా అని చెప్పేసి పెట్టిన. పైగా చేపల కర్రీ అంటే 2 రోజులు తినాలి, ఒక రోజులో ఉడవదు. ఫిష్ అయితే క్లీన్ చేయాలి, ఎంత వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చినా కానీ నాకు క్లీన్ చేయకపోతే అస్సలు తినలేము. ఇంకా అందుకనే సింకులో వేసిన, పులుసు పెట్టేంత వరకు మరిగేంత వరకు ఫిష్ క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి. Lucky ఇక్కడికి వచ్చినవేందిరా?
Lucky గాడు ఇక్కడికి వచ్చిండు. మార్కెట్కి వెళ్ళి కొన్ని కూరగాయలు కూడా తీసుకొచ్చిన సంచి అక్కడే వాడు ఉంది. ధీరజ్ ఏమో ట్యూషన్కి పోయిండు, Lucky గాడేమో వచ్చేస్తుండు, ఇక వచ్చేస్తుండు. ఎక్కడికో మరి, ఎక్కడికో మరి. దా దా వస్తావా? దా మరి కిచెన్లోకి రా. దామా, ఏడికి వస్తుందో చూడాలి ఇక వీడి కథ. ఆకలి అవుతుందా మరేమో, అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చింది. దా Lucky, కిచెన్లోకి రా. Lucky, లక్కమ్మా దా. అండ్ చూసారు కదా, నేను వంట చేస్తూ ఉంటే Lucky తల్లి కిచెన్లోకి వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకో ఏమో తెలియదు, ఆకలి అవుతుందేమో అనుకొని ఫస్ట్ అయితే ఇంకా వంట కాగానే లక్కీకి తినిపిద్దామని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట అయితే రెడీ చేస్తున్నా. పులుసు మంచిగా ఉడికింది. ఏ లేదండి, చేపల కర్రీ మా అమ్మ స్టైల్లో చేస్తాను నేను. మా అమ్మ అయితే ఫిష్ కర్రీలో ఎక్స్పర్ట్ అన్నమాట, చాలా బాగా చేస్తుంది. నేను చేపల కర్రీ చేయడం అమ్మ దగ్గర నుంచే నేర్చుకున్నా. కొంచెము మనకు పులుసు ఉడికిన తర్వాత ఒక 2 టమాటాలు మంచిగా మెత్తగా పిసికి ఓన్లీ చేత్తోనే మంచిగా పిసికి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అలాగా ఎప్పుడైనా కానీ చేపల కూరలో చింతపండు ఎక్కువైనా పులుసు ఎక్కువైనా టేస్ట్ అంతగా రాదు, తక్కువైనా రాదు. చూసుకుంటూ క్వాంటిటీని చూసుకొని ప్రాసెస్ చేయాలన్నమాట. ఇంకా అందుకనే కొంచెం గిన్నె కూడా ఉడకడానికి కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం పెద్ద గిన్నెనే పెట్టిన. ఏముంటుందండి, నాకైతే చేపల కర్రీ కొంచెం ఈ మధ్య తినక చాలా రోజులైంది. అప్పుడెప్పుడో తిన్నాము, 1 మంత్ 2 మంత్స్ అవుతుంది అనుకుంటా. ఇంకా నా వాస్తవానికైతే ఎండ్రకాయలు తీసుకొద్దామని అనుకున్నా, కానీ దాన్ని కడిగి దాని ప్రాసెస్ కూడా బాగుంటుంది. అవేమో కాళ్ళు చేతులు వెనక కాళ్ళు ముంగటి కాళ్ళు మెత్తగా దంచి దాన్ని పొడి చేసి ఏదేదో ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా ఎప్పుడు చేయాలని చెప్పేసి ఇక రిస్క్ తీసుకోలేదని చెప్పేసి సింపుల్గా ఫిష్ తీసుకొచ్చిన. ఇంకా ఫిష్ అయితే కేజీ వచ్చేసి 150 రూపీస్ ఎంతో ఉండేది. నేను 1.5 కేజీ తీసుకున్నా. క్లీనింగ్కో 50 రూపీస్, ఈ ఫిషెస్కి ఒక 220 రూపీస్ అన్నారు, 200 ఇచ్చిన. మొత్తం ఓవరాల్గా 250 రూపీస్ అయితే అయిపోయింది. ఇంకా కర్రీ ఒక పక్కన పెట్టేసి, ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత కొంచెం ఇదిగోండి నేను రొట్టెలు కూడా పిండి తడుపుకున్నాను. మా ఆయన రొట్టెలు బయట నుంచి తీసుకురావాలా అని చెప్పేసి అన్నారు. ఇంకా సర్లే 2 రొట్టెల కోసము మనం ఇంట్లో చేసుకుంటే ఇంకో రొట్టె ఎక్కువ తినచ్చు కదా, అదే కొనుక్కొచ్చుకుంటే రెండే తినాలి, నువ్వేం తీసుకురావద్దులే, ఇంకా నేనే ఎలాగో అలాగో కొంచెం రిస్క్ తీసుకొని అన్నా చేస్తా అని చెప్పేసి ఓపిక తెచ్చుకొని చేస్తా అని చెప్పేస్తే ఇంకా సర్లే అని చెప్పేసి రొట్టెలు అయితే చేస్తున్నా. ఒక పక్కన స్టవ్ పైన వచ్చేసి ఫిష్ ఫ్రై కోసం అయితే ఫిష్ ఫ్రై చేస్తున్నా. ఇంకా అంత మసాలాస్ అన్నీ మ్యారినేషన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మొత్తానికైతే ఒక 5 అంటే 5 పీసులు ఉంచిన. ధీరజ్కి 2 పీసులు, లక్కీకి వాళ్ళ నాన్నకు ఒక్కొక్కటి, నాకు ఒకటి, ముగ్గురికి ఒక్కొక్కటి అన్నమాట. ఎందుకంటే ధీరజ్ చేపల కర్రీ అస్సలు తినడు, ఓన్లీ ఫ్రై మాత్రమే కొంచెం ఇష్టంగా తింటాడు. సో అందుకని చెప్పేసి ఇంకా నేనైతే చెప్తున్నాను కదండి, 6 o'clock కిచెన్లోకి వెళ్తే
ఈ వంట ఈ ప్రాసెస్ అంతా మొత్తం క్లీన్ చేసే వరకు 9, 9:30 అయిందన్నమాట. ఆల్మోస్ట్ 3 to 3.5 hours నిల్చొని వంట చేసిన. వంట చేయడం ఒక ఎత్తు అయితే క్లీనింగ్ మరొక ఎత్తు. ఎందుకంటే చేపలకు కొంచెం స్మెల్ వస్తాయి కదా, ఏది ముట్టుకున్నా కొంచెం కౌసు వాసన వస్తుంది కాబట్టి ఎంతకన్నా మంచిది మొత్తం క్లీన్ చేయాల్సిందే. ఫస్ట్ వంట ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తినకముందే కిచెన్ కౌంటర్ క్లీనింగ్ అంతా ఫస్టే పెట్టుకోవాలి. అదేంటో కానీ తినకముందు ఎన్ని పనులైనా చేస్తా, తింటే మాత్రం ఒక్క పని నా వల్ల కాదు, అంత లేజీ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఒక పక్క రొట్టెలు చేసుకుంటూ మరో పక్కన ఇలాగైతే వంటలన్నీ ప్రిపరేషన్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా. ఇంకా ఇలా వంట చేస్తూ ఉంటేనే అప్పటికే మా వారు కూడా వచ్చిర్రు, ఏం చేస్తున్నావు, ఎంతవరకు వచ్చినాయి వంటలు అని చెప్పేసి. ఎప్పుడైనా కానీ మోస్ట్లీ మగవాళ్ళందరూ ఇంట్లో ఏదైనా లేడీస్ వంట చేస్తున్నప్పుడు వంట కంప్లీట్ అయ్యి ఎండ్ తినే టైంకి చాలామంది జెంట్స్ ఆ టైంకే వస్తారు. నిజమా కాదా కామెంట్ చేయండి. ఏంటో కానీ వర్క్ ఇంట్లో ఏదైనా పని ఉన్నప్పుడు హెల్ప్ చేయరు, బయటికి వెళ్ళిపోతారు. ఖచ్చితంగా మన వంట పని అంతా అయిపోయి తినే టైంకి మాత్రం ఇంటికి వచ్చేస్తారు. మా ఇంట్లో అయితే ఎప్పటికీ 90% ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఇంకా సర్లే, ఇంకా మగవాళ్ళు అన్నాక బయట ఎన్నో పనులు ఉంటాయి, బట్ అదంతా ఓకే. ఇంకా అందుకనే ఇలా కాసేపు అయితే ఇక రొట్టెలు అన్నీ చేస్తున్నా. ఇందాక షార్ట్ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు అక్క రొట్టెలు ఎలా చేయాలి, ఫుల్ వీడియో ప్రాసెస్ చెప్పండి అని చెప్పేసి అడిగారు కదా. నా చాలా బోల్డన్ని వీడియోస్ ఉన్నాయి. సింపుల్గానే ఏముంటుంది, వేడి నీళ్ళు కలుపుకొని ఇంకా రొట్టెలు చిన్న చేసుకోవడం ఇంకా అంతే. నేను ఎక్కువ ఈ మధ్య మేము ఇంతకుముందు అయితే మక్క రొట్టెలు అలా చేస్తూ ఉంటే అప్పుడప్పుడు మధ్య మధ్యలో, బట్ ఇప్పుడేమో మక్కలు రొట్టెలు అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఇంకా ఎందుకో జొన్న రొట్టెలకే ఎక్కువ వెళ్ళిపోతున్నా, ప్రయారిటీ దానికే ఇస్తున్నాం అన్నమాట. ఇంకా చేస్తే చపాతీలు లేదంటే జొన్న రొట్టెలు. ఇంకా అలాగా మొత్తానికైతే ఫాస్ట్ ఫాస్ట్గా రొట్టెలు అన్నీ చేసేస్తున్నా. 7 to 8 రొట్టెలు అయినాయి అన్నమాట. Lucky గాడు ఒక రొట్టె తినేస్తాడు ఈజీగా, 1, 1.5 తినేస్తుంది Lucky. ఇక మా ఆయనకు 2, నాకు 2. ధీరజ్ అయితే ఈ రొట్టెల జోలికే రాడు చాలా వరకు. ఇంతకుముందు తింటుండే కానీ ఇంకా ఈ మధ్య అయితే ఎక్కువ ఇష్టపడట్లేదు ధీరజ్ రొట్టెలు కానీ, మనం చేసే వంటల్లో వంకలు పెట్టడం కానీ. అంటే రోజు చేసిన కర్రీస్ ఎంత చేస్తావు మమ్మీ, నాకు ఇష్టమైన కర్రీస్ ఒక్కటి చెయ్యవు. ఎగ్స్ ఉంటే ఇంట్లో ఎగ్సే చేస్తావు, ఇంకా పప్పు ఉంటే రెగ్యులర్గా పప్పే చేస్తావు, లేదంటే టమాటా కర్రీతోనే చేస్తావు. అమ్మ వాడు అసలు మామూలుగా ఉండదు. ధీరజ్ని భరించాలంటే చాలా కష్టమైపోతుంది. నేను ఒక్కటే డైలాగ్ చెప్తా వాడికి, నాకు ఇవే వంటలు వచ్చురా, నీవు అడిగే వంటలన్నీ నాకు రావనే కదా నేను హాస్టల్లో వేసింది, మళ్ళీ పారిపోయి వచ్చినావు అంటే ఇంకా అప్పుడు కామ్ అయిపోతాడు. ఇది రొటీన్, మా ఇంట్లో రొటీన్గా జరిగే డైలాగ్ అన్నమాట ఇది.
వంటలన్నీ రెడీ అయిపోయినాయి. తినకముందే కిచెన్ కౌంటర్ అంతా కూడా మంచిగా సబ్బు సర్ఫేసి కడిగేసిన, గిన్నెలన్నీ తోమేసిన. అమ్మయ్య ఇప్పుడు తిన్నంత తృప్తిగా ఉంది. ఇది ఫిష్ ఫ్రై ఏమో ఒకటే పీస్ ఉంది ఆల్రెడీ. ధీరజ్ తింటుండు, లక్కీకేమో వాళ్ళ నాన్న తినిపించేసి, నేను వీడియో తీయలేదు, నేను రొట్టెలు చేస్తున్నా కాబట్టి చూపించలేదు. Lucky తినేసింది, మంచిగా హ్యాపీగా తినేసింది. ధీరజ్ కూడా ట్యూషన్కి వెళ్ళొచ్చింది, వాడు కూడా తింటుండే. ఇంకా మా ఆయన ఏమో వాళ్ళ ఫ్రెండ్ వస్తే ఇక కొంచెం బయటికి వెళ్ళిండు అన్నమాట. ఇంకా అది Full busy busy routine routine. ఎప్పుడు 6 o'clockకి కిచెన్లోకి వస్తే 9 అవుతుంది. ఇప్పుడు 3 అవర్స్ నిల్చొనే వంట చేసిన. అస్సలు ఒక్కొక్కసారి ఎందుకో కళ్ళు చక్కెర వచ్చినట్టు ఇట్లా అయిపోతుంది, తెలియదు కొంచెం, అందుకనే. సో బట్ తప్పదు కదా, ఇష్టమైన తినాలన్నప్పుడు కొంచెం రిస్క్ చేయక తప్పదు. Lucky తినేసి ఆడ కూర్చొని ఉంది. ధీరజ్ బాగుందా ఫిష్ ఫ్రై? పొట్టి బాగుందా? మాట్లాడవా? బాగుందా టేస్ట్? చెప్పు. తలకాయ ఊపితే ఏం అర్థమవుతుంది? ఆనియన్ కావాలన్నావు కదా. Lucky ఫుల్గా తినేసింది. ఇది నేను తినాలి ఇక.